నమస్కారం. భాగవతము దశమస్కంధం పూర్వభాగం. శ్రీకృష్ణుడు కుబేరభటుడైనటువంటి శంఖచూడు అనేటువంటి గుహ్యకుని సంహరించటం. ఇది ఈరోజు కథ. మరి ఒక వెన్నెల రాత్రి బలరాముడు శ్రీకృష్ణుడు స్వచ్ఛములైన వస్త్రాలు, పూలదండలు, సొమ్ములు ధరించారు. చందనం పూసుకున్నారు. మల్లె మొదలైన విరితేనియలు ఆస్వాదించి మత్తెక్కిన తుమ్మెదల ఝంకారాలు వింటూ బృందావనంలో గోపసుందరులు తమ చుట్టూ పరివేష్టించి ఉండగా మనోహరంగా మధుర గీతాలు ఆలపించినారు. రామకృష్ణుల పాట చెవిన పడగానే కలిగొట్టు పూల వంటి దేహపరిమళం కలిగిన గోపవధువులు కన్ను నాలుక మొదలైన ఇంద్రియ వ్యాపారం కట్టుబడిపోగా ఏమాత్రమూ వడలెరుగక ఆ వనసీమలో అట్టే పారవశ్యంలో మునిగిపోయారు. ఇలా సర్వప్రాణులకు సమ్మోహం కలిగించే విధంగా గానం చేస్తూ బలరామకృష్ణులు మత్తిల్లిన వారి మాదిరి వనంలో విచ్చలవిడిగా విహరిస్తున్నారు. ఆ సమయంలో కుబేరుని భటుడు శంఖచూడు అనేవాడు రామకృష్ణుల రక్షణలో ఉన్న గోపకాంతలను తన యోగబలంతో బలాత్కారంగా పట్టుకుని ఉత్తర దిశకు తీసుకుని పోసాగాడు. అప్పుడు ఆ భామినులు బలరామా శ్రీకృష్ణ అంటూ బెబ్బులిబారిబడ్డ ఆవుల వలె ఆక్రందనం చేశారు. రామకృష్ణులు వారి మొర ఆలకించారు. బలవంతులైనటువంటి ఆ అన్నదమ్ములిద్దరూ వెంటనే మద్ది చెట్లు చేత గైకొన్నారు. కాలుడు మృత్యువు ఎలాగో అలాగున చెలరేగి సరభసంగా వెళ్ళి, ఓ ముగ్ధలారా, మీరు భయపడకండి అంటూ గోపికలకు ధైర్యం చెప్పి గుహ్యకుడితో తలపడ్డారు. వాడు రామకృష్ణులను చూసి కలత చెంది ఆ నెలతలను అక్కడ వదిలి తత్తరపాటుతో ఉత్తర దిక్కునకు మహావేగంగా పరుగెత్తసాగాడు. అప్పుడు గోపాలకృష్ణుడు గుహ్యకుని చరణించి విడుదల పొందిన గోపికలను కాపాడుతూ ఉండమని బలరాముడితో పలికి తాను ఆ గుహ్యకుడి వెనక తాను వెళ్ళిపోయాడు. బకాసురుణ్ణి భంజించిన ఆ పరమాత్ముడు ఓరీ యక్షుడా పారిపోకు పారిపోకుమని సరోషంగా పలుకుతూ గుహ్యకుడు ఏ రూపంతో ఎక్కడ ప్రవేశిస్తున్నాడో ఎక్కడికి వెళుతున్నాడో తాను వానితో అక్కడ ప్రవేశించి అక్కడికి వెళ్ళి వాడిని పట్టుకున్నాడు. సాటిలేని తన పెను పిడికిటి పోటుతో వాడి శిరం తునిగిపడేటట్లుగా పోట్లు పొడిచాడు. ఆ వీరుని కిరీటంలో వెలుగొందే మణిని గోపికలు చూస్తూ ఉండగా చేతగైకొన్నాడు.
ఈ విధంగా గోవిందుడు శంఖచూడుణ్ణి సంహరించి వాడి చూడామణిని తెచ్చి బలరామునికిచ్చి ఆయనను సంతోషపెట్టాడు. అటు తర్వాత ఇంకొక రోజు శ్రీకృష్ణుడు వనంలోకి వెళ్ళాడు. అప్పుడు ఆయన లీలలనే ఇండ్లలో పాడుకుంటూ విరహతాపానికి తాళలేక గోపికలు తమలో తాము ఇలా అనుకోసాగారు. నవనీత చోరుడు దాపలి మూపుపై దాపటి చెక్కిలి ఆనించి అరుణాధరమందు పిల్లన గ్రోవి నుంచి కనుబొమ్మలు ద్రిప్పుతూ వ్రేళ్లను వేణురంధ్రాల మీద నేర్పుతో సారిస్తూ మధుర స్వరములికేటట్లు గానం చేస్తున్నప్పుడు మొగలతో పాటు మింట నిలిచి కనుగొంటున్న అచ్చర మచ్చకంటులు పోకముళ్ళు జారగా మదనవేదన పాలవుతూ ఉంటారే. ఓ చెలి, క్రొత్త తీపిగల మురారి మురళీ నినాదమనే అమృతస్రావం వీనులలో జొరబడి హృదయంలోనికి చేరగానే మేతలు మేయడం చాలించి లేగలతో పాటు ఆవులు తక్కిన మృగాలు పారవశ్యం చెందుతాయి. ఆకాశానికి మోరలెత్తుకుని దేహమునకు సంబంధించిన ఇంద్రియ వ్యాపారాలు అన్నింటినీ వదిలివేస్తాయి. ఓ తమ్మికంటి, తళతళలాడే ముత్యాలహారం ధరించిన శ్రీకృష్ణుడు గాంధర్వ విద్యలో తనకున్న కుతూహలం కొద్దీ మనోహరమైన వేణుగానం చేస్తాడు. ఆ గానం ఆలకించి అతణ్ణి మెరుపుతో కూడిన నీలమేఘంగా భావిస్తూ కేకారావాలు గావిస్తూ మయూర సమూహాలు మైమరచి నాట్యమాడుతాయి. ఓ చెలి, ఎందుకు తెల్లవారిందే? తూర్పు కొండపై ఎందుకు భానుడు ఉదయించాడే? ఉన్న పగళ్ళన్నీ ఎన్నటికీ తెల్లవారని రాత్రుళ్ళుగా బ్రహ్మదేవుడు ఎందుకు చేయడో? మన్మధుడు కూడా మరీ కరుణ మాలినవాడయ్యాడు. చిలుకలను వారించేవారే లేరు. ఎలాగమ్మా ఈ పగలు వేగించటం? రాత్రివేళ వస్తుందా? కమలనేత్రుడితో ఆనందించే అదృష్టం లభిస్తుందా? లలనా ఏటికి తెల్లవారే రవి ఏలాతోచె పూర్వాద్రిపై కలకాలంబునహంబుగాక నిసిగా కల్పింపడా బ్రహ్మ ఆ బ్రహ్మదావలరేడు కృపలేడు కీరములు దుర్వారంబులెట్లో కదే కలదే మాపటి వేళయుంగలుగునే కంజాక్షు సంభోగముల్ కలదే మాపటి వేళయుంగలుగునే కంజాక్షు సంభోగముల్.
ఎప్పుడు పొద్దు గ్రుంకు హరి ఎప్పుడు గోవుల మేపివచ్చు, నాకెప్పుడు తన్ముఖాంబుజ సమీక్షణమబ్బు, అతండు వచ్చి నన్నెప్పుడు గారవించు, తుది ఎప్పుడు మద్విరహాగ్నిరాశికిం చెప్పుగదమ్మ, బోటి మరుచేతల నుల్లము తల్లడిల్లెడిన్. లలనా ఎప్పుడు పొద్దుగుంకుతుంది, గోవులను మేపి గోపాలకుడు ఎప్పుడు వ్రేపల్లెకు వస్తాడు, ఎప్పుడు నాకు నాథుని ముఖపద్మ దర్శనమవుతుంది, చెంతకు చేరి అతడు నన్నెప్పుడు ఆదరిస్తాడు, నా విరహానలం చల్లారేదెప్పుడో చెప్పవమ్మా. మదనుడు వాడి శరాలు గుప్పించడం వల్ల నా ఉల్లం తల్లడిల్లిపోతున్నది. చలి శ్రీకృష్ణుడు నన్ను వీడి వనికి ఏగినప్పుడు ఆయా క్షణాలు అంతకంతకు దీర్ఘములై సాగి సాగి జాములుగా, దినాలుగా, పక్షాలుగా, మాసాలుగా, సంవత్సరాలుగా, మహాయుగాలుగా, కల్పాలుగా గోచరిస్తూ ఉన్నాయి. ఈ విధంగా శ్రీకృష్ణ వియోగ విషాదంతో పలురీతుల తపించిపోతూ మదన వేదన భరించలేక గోపికలు చివరకెట్లో పగలు వెళ్ళబుచ్చుతారు. సంధ్యా సమయం ఆసన్నమవుతుంది. ఆ సాయం సమయంలో అదిగో సూర్యుడు పడమటి కొండకు చేరబారినాడు, ఇదిగో సాయంకాలమయ్యింది, అదిగో గోవుల గొరిజల దువ్వ రేగింది, బృందావన వీధి నుంచి ఎద్దుల రంకెలు వినవస్తున్నది, వల్లభుడు వస్తున్నాడు, రండమ్మా రండి అంటూ గోపకాంతలు సంభ్రమ స్వాంతలై ప్రియకాంతునికి మాపటి వేళ ఎదురేగుతారు. ఇలా తనకెదురు వచ్చిన మచ్చకంటులను వారి ఇచ్చకు అనుగుణంగా మచ్చికతో మాధవుడు ఆదరిస్తాడు. ఇలా ఉండగా ఒకనాడు ఒక సంఘటన సంభవించింది. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.